తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So మనకి ఈరోజు చూసుకున్నట్టయితే 9వ తారీఖు మనకి 10వ నెల 2024 రైతు భరోసాకు సంబంధించిన ఈరోజు ఇన్ని జిల్లాల వారి ఖాతాల్లో మనకి 1, 2, 3, 4, 5, 6 ఇన్ని ఎకరాల వారి ఖాతాల్లోనైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని తాజా సమాచారం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే ఏ జిల్లాల వారి ఖాతాల్లో మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగానైతే తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో ఆ రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి 7,500 రూపాయలు మనకి రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు ఇస్తామన్న మన రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాల సీజన్ సంబంధించిన అలాగే యాసంగి పంట రెండు సీజన్లకు సంబంధించిన కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయలు అనేది మనకి ఈరోజు నుంచి ఇటువంటి రైతన్నల ఖాతాల్లో ఎన్ని ఎకరాల వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగానైతే తాజా సమాచారం 9వ తారీఖు సంబంధించిన కీలకమైన సమాచారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే మనకి దసరా లోపలనే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అంటే దసరా రాకముందుకే మనకి రైతు భరోసా డబ్బులు అనేది పూర్తి స్థాయిలో 100% పంపిణీ చేయాలనే ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రైతన్నలకు మనకి అన్యాయం చేయకుండా న్యాయమే చేకూర్చే విధంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది వీలైనంత తొందరలో ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని అయితే చూస్తుందంట. ఇక చూసుకున్నట్టయితే మనకి ఈ రోజు నుంచి రైతు భరోసా డబ్బులు మనకి ఈ జిల్లాల వారికి జమ కాబోతున్నాయి. జమ కావడమే కాకుండా ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడినట్టుగా మనం ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే మనకి ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. మనకి ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. సో మిగతా వారు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయలేదో అటువంటి వారందరికీ ఏ తేదీలోపు జమ కాబోతున్నాయి, మనకి ఎంత సమయం అనేది ఇంకెన్ని రోజుల్లోనైతే పూర్తి స్థాయి 100% రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా మనకి ఏదైతే మనకైతే కరెక్ట్ అర్థమయ్యే విధంగా అలాగే తాజా సమాచారం సంబంధించిన అప్డేట్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఎవరైతే రైతు రుణమాఫీ డబ్బుల కోసం కూడా ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు రుణమాఫీ డబ్బులు అనేది కూడా పంపిణీ చేయాలని మనకి 3 విడతల్లో రుణమాఫీ కాని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రైతన్నలు ఉన్నారో అటువంటి ప్రతి రైతన్నకి పెన్షన్ల అది ఏదైతే మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఇప్పటివరకు అర్హత ఉన్నప్పటికీ 3 విడతల్లో రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికి కూడా మనకి రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి ఈ రోజు నుంచి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి ఆ అప్డేట్ అనేది అమల్లోకి తీసుకొస్తున్నారంట. మనకి రైతు భరోసా డబ్బులతో సహా రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి 1 లక్ష నుంచి 2 లక్షల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో క్రాప్ లోన్స్ ద్వారా ఆ మాఫీ కాని ప్రతి రైతన్న ఖాతాల్లోనైతే ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నాం. మనకి ఈ డబ్బులు అనేది నేరుగా ఖాతాలో జమ కావాలంటే, తొందరగా పడాలంటే ఏం చేయాలి? మనకి ఈరోజు జమ చేస్తున్న రైతు భరోసా డబ్బులు కానీ రైతు రుణమాఫీ డబ్బులు కానీ మొత్తంగా ఎన్ని జిల్లాల వారికి జమ చేయబోతున్నారు? జమ చేయడం కాకుండా మనకి రేపు కూడా ఎటువంటి జిల్లాలో కూడా జమ చేయబడుతుంది ఈ రైతు రుణమాఫీ రైతు భరోసా డబ్బులు అన్న దానిపై మీకు కీలకమైన అప్డేట్స్ అనేది ఖచ్చితంగా ఈ వీడియోని అయితే అందిస్తాను. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అర్థమవడమే కాకుండా మీకైతే ఎటువంటి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఇప్పటి వరకు వీడియో చూస్తున్న వారు ఎవరైనా మన వీడియోని అనేది లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని రైతన్నలకు కూడా వారికి వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఇటువంటి latest updates అనేది మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నోటిఫికేషన్ రూపంలో మీకు పెడుతున్న ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీ ముందుకే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మనం ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఇక్కడ చూసినట్టుగా మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి హామీ ఇవ్వడం అయితే జరిగింది. మనకి జీవోన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక జిల్లాల వారీగా ఎటువంటి జిల్లాల వారీగా అంటే మనకి రోజుకు 13 జిల్లాల వారీగా మనకి రైతు భరోసా డబ్బులు అనేది రోజుకి 6 జిల్లాలు 6 జిల్లాలు కలుపుకొని మనకి దసరా లోపలనే ఈ వారం 15 రోజులలో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే ప్లాన్లో ఉన్నారంట. అలాగే ఈ రోజు నుంచి చూసుకున్నట్టయితే కరీంనగర్, సిరిసిల్ల మనకి చూసుకున్నట్టయితే మహబూబ్ నగర్ వివిధ రకమైన ఎటువంటి జిల్లాలో ఎవరైతే ఉన్నారో వీరి ఖాతాల్లోనైతే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగానైతే మెసేజ్లు అనేది వస్తున్నాయంట. మన సబ్స్క్రైబర్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఆ మెసేజ్లు రావడమే కాకుండా మనకి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే మీ బ్యాంక్ ఖాతాకు అనేది మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మెసేజ్ రాకపోతే మీ బ్రాంచ్ మేనేజర్ దగ్గరికి, మీ బ్రాంచ్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళి అయితే మీరు చూపించుకుంటే, అకౌంట్ అనేది చూపించుకుంటే మీకు ఎటువంటి రైతు భరోసా డబ్బులు అనేది పడినట్టుగానైతే వాళ్ళకైతే చెప్తారు రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా అని. అలాగే మనకి రైతు భరోసా డబ్బులు అనేది పడని వారికి కూడా ఎటువంటి టెన్షన్ అనేది తీసుకోవద్దని అయితే ఉత్తరించింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే మనకి రోజుకి 6 జిల్లాల వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట. కొన్ని కొన్ని జిల్లాల వారికి మాత్రమే రోజుకు మనకి 2 లక్షల రైతన్నుల ఖాతాల్లో మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట. ఎందుకంటే మనకి ఒకేసారి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తే చాలామంది మనకైతే రైతన్నల ఖాతాలోనైతే డబ్బులు అనేది పడకపోవచ్చు. సర్వర్ అనేది డౌన్లో ఉంటుంది కాబట్టి మనకి ఓన్లీ రోజుకు 2 లక్షల మంది రైతన్నల ఖాతాల్లో మాత్రమే 2 సీజన్లు కలుపుకొని 15,000 రూపాయల రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే పంట వేసిన వారికి మాత్రమే మనకి సాగు చేసే భూమికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేస్తున్నారంట. సో మనకి దసరా లోపల ప్రతి రైతన్నల ఖాతాల్లోనైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారంట, రోజుకి 2 లక్షలు చొప్పున రైతన్నల ఖాతాల్లో. అలాగే రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి రానున్న వారం రోజులలో పూర్తి స్థాయి షరతులు లేకుండా 100% రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులు అనేది మనకైతే ఖాతాలో జమ చేస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అనడం అయితే జరిగింది. అలాగే మనకి రైతు రుణమాఫీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో ఖచ్చితంగా వారందరికీ న్యాయం చేకూర్చే విధంగానే మనకి 3 విడతల్లో రుణమాఫీ కాని వారికి ఖచ్చితంగా రుణమాఫీ డబ్బులు అనేది ఎవరికైతే రావాల్సిందిగా ఉందో ఖచ్చితంగా వారికి ఖాతాలోనైతే రుణమాఫీ డబ్బులు అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రుణమాఫీ చేయిస్తామనేది చెప్పడం అయితే జరిగింది. అలాగే రుణమాఫీ చేయడమే కాకుండా రుణమాఫీ అయిన వెంటనే మనకి రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతు భరోసా కోసం రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో సో ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లో అనేది పేర్లు అనేది తప్పు ఉంటే కరెక్ట్ అనేది చేసుకోండి. బ్యాంక్ ఖాతా మీద అలాగే పట్టా పాస్బుక్ పైన, రేషన్ కార్డు పైన, బ్యాంక్ పైన ఏదైతే ఒకటే నేమ్ ఉండాల్సి ఉంది అని అయితే చూసుకోండి. ఎటువంటి చిన్న పేరు మిస్టేక్ ఉన్నా సరి చేసుకోండి. అలాగే బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకొని రెడీగా ఉన్నట్టయితే నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో రైతు భరోసా డబ్బులు కానీ రైతు రుణమాఫీ డబ్బులు కానీ తొందరగానైతే మీ ఖాతాలో పడడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.